శ్రోతలందరికీ నమస్కారం అండి. ఏమండి, మీరిలాగే ఆదర్శం, నీతి, నిజాయితీ అంటూ వచ్చిన పిల్లలందరికీ ఊరికే ట్యూషన్లు చెప్తూ ఉండండి. అవతల మీ సహోద్యోగులు మీలాగే ప్రైవేట్లు చెప్తూ వేలకు వేలు సంపాదిస్తున్నారు. సుప్రభాత వేళ కంగుమని వినిపించింది అన్నపూర్ణ గొంతు. అబ్బా ఊరుకో పూర్ణ, ఇప్పుడేమైందని? నాకు దేనికి లోటు లేదు. ఏదో నా దగ్గరకొచ్చిన విద్యార్థులకు నాలుగు అక్షరం ముక్కలు నేర్పుతున్నాను. అయినా విద్యను నమ్ముకోవాలి గాని అమ్ముకోవడం పాపం. రోజూ భార్య మాటలకు అలవాటు పడిన శంకరం మాస్టారు చదివిన ఆనాటి పేపర్ని పక్కన పెడుతూ అన్నారు. ఇప్పుడు మీ మాట కాదని ఎవరన్నారు? కానీ దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అయినా మీ దగ్గర ఇంతకాలం ఎంతోమంది విద్య నేర్చుకుని ఈరోజు ఎంతో మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఏనాడైనా ఎవరైనా వచ్చి మాస్టారు ఎలా ఉన్నారు అని అడిగిన పాపాన పోయారా? దెప్పి పొడుపుగా అంది. ఊరుకో పూర్ణ, వాళ్ళు అలా మంచి హోదాలో ఉన్నందుకు మనం గర్వపడాలి కానీ వారి వద్ద నుండి ఏదో ఆశించడం తప్పు. ఫలానా శంకరం మాస్టారు మా గురువు గారు అని వాళ్ళు నా గురించి నలుగురికి గొప్పగా చెప్తూ ఉంటే నాకెంత తృప్తిగా ఉంటుందో ఏనాడైనా ఆలోచించావా? ఆ తృప్తి ముందు నేను తీసుకునే ధనం ఏ పాటిది? బాధగా అన్నాడు. అది కాదండి, మీ జీతమా అంతంత మాత్రం. మీ ఒక్కరి సంపాదనతో ఈ సంసారం ఎలా గడుస్తుంది? రోజు రోజుకి ధరలు మండిపోతున్నాయి. అమ్మాయిది కూడా ఇంజనీరింగ్ పూర్తవుతుంది. దాన్ని మన తాహతుకు తగ్గ సంబంధాన్ని చూసి ఓ అయ్య చేతిలో పెట్టాలి కదా. ఆయనకు కాఫీ ఇస్తూ అంది అన్నపూర్ణ. చూడు పూర్ణ, నీ బాధ ఆందోళన నాకు అర్థమైంది. అయినా గాయత్రికి ఏం తక్కువని? అందానికి అందం, చదువుకి చదువు, దాని పెళ్లి హాయిగా జరుగుతుంది. టేబుల్ మీది కూతురి గాయత్రి ఫోటోను చేత్తో ఆత్మీయంగా తడుముతూ అన్నాడు శంకరం. మీరిలాగే మురిసిపోండి. అయినా ఆడపిల్లకి ఎంత అందం ఉన్నా ఎంత విద్య ఉన్నా ఏం విలువలేదు. ఎందుకంటే ఈ రోజుల్లో పెళ్లి కొడుకులు లక్షల్లో ఉన్నారు. ఆ విషయం మర్చిపోకండి. పోనీ ఎవరైనా ఆదర్శం కోసం కట్నం లేకుండా చేసుకోవడానికి ముందుకొచ్చినా ఆ అబ్బాయి తల్లిదండ్రులు అందుకు ఒప్పుకోరు. ఒకవేళ ఒప్పుకున్నా ఆ తర్వాత కట్నం తేలేదని కోడల్ని వేధించరని గ్యారంటీ ఏమిటి? మాట్లాడుతున్న అన్నపూర్ణ ఫోన్ మోగడంతో మౌనంగా ఉండిపోయింది. హలో, ఎవరు? ఆ శాస్త్రి గారా? ఏంటి సంగతి? ఆహా అలాగా, చాలా సంతోషం. సరే, మీరే ఓ మంచి రోజు చూసి వాళ్ళని అమ్మాయిని చూసుకోవడానికి రమ్మనమని మా తరపున చెప్పండి. సరే మంచిది, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసిన శంకరం అమ్మాయి గాయత్రిని చూసుకోవడానికి త్వరలోనే పెళ్లివారు వస్తున్నట్లుగా ఆమెతో చెప్పి స్నానానికి లేచాడు.
సరే శంకరం గారు, మాకు పిల్ల నచ్చింది. మిగతా విషయాలు కూడా ఓ మారు మాట్లాడుకుంటే చెప్పడం ఆపిన పెళ్లి కొడుకు తండ్రి శాస్త్రి వంక ఇంకా నువ్వు మాట్లాడు అన్నట్లుగా చూశాడు. అదేనండి శంకరం మాస్టారు, అబ్బాయి చెల్లికి ఓ 10,000 ఆడపడుచు కట్నంగాను, అబ్బాయికి ఓ 1,00,000 ఇమ్మనమని వారు అంటున్నారు. ఏమంటారు అన్నాడు శాస్త్రి. అనడానికేముంది, నా స్థితిగతులు మీరు తెలిసే వచ్చారు. పైగా మా అమ్మాయి ఇంజనీరింగ్ పూర్తి చేస్తోంది. అలాగే మొన్న జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యింది కూడాను. కాబట్టి మీరన్న ఆ 10,000 ఆడపడుచు కట్నంతో పాటు పెళ్లి ఘనంగా మీ తాహతుకు తగ్గట్టుగా జరిపిస్తాను, శాస్త్రి గారితో చెప్పినట్లుగా అంటూ పెళ్లి కొడుకు తండ్రి వైపు చూశాడు శంకరం. చూడండి శంకరం గారు, ఈ రోజుల్లో ఆదర్శాలకు పోతే మనకు ఏమీ మిగలదు. మీ గురించి నేను చాలా మంచిగా విన్నాను. మీ తోటి వాళ్ళు ప్రైవేట్లు చెప్పి వేలు సంపాదిస్తూ ఉంటే మీరు మాత్రం మడిగట్టుకుని ఆదర్శాలు, నీతి సూత్రాలు వల్లెవేయడం మినహా ఏం చేశారు? మా సంబంధం కాకుండా వేరే వాళ్ళైనా మీ పిల్లని కానీ కట్నం లేకుండా చేసుకోవడానికి ముందుకు రారు. ఒకవేళ వచ్చినా ఆ అబ్బాయికి ఏదో లోపముంది, అందుకే ఏమీ కట్నం లేకుండా చేసుకుంటున్నారు అని అంటుంది ఈ పాడులోకం. అందుచేత నా మాట విని మీ వీలు చూసుకుని ఆ కట్నం డబ్బులు ఏర్పాటు చేయండి. కావాలంటే అంతవరకు మేము ఆగుతాం అంటూ శంకరం మాస్టర్ దగ్గర సెలవు తీసుకుని బయలుదేరారు మగ పెళ్లివారు. ఏమండి, దేని గురించండి అంతలా ఆలోచిస్తున్నారు? అమ్మాయి పెళ్లి గురించా? పెరట్లో పూసిన కనకాంబరాలను మాలగా కడుతూ అడిగింది పూర్ణ. అంటూ ముక్తసరిగా సమాధానం ఇచ్చిన మాస్టారు వాలు కుర్చీలో వెనక్కి వాలి బాధగా కళ్ళు మూసుకున్నారు. ఏమండి, నా మాట విని మీరు ఎక్కువగా దాని గురించి ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఈ సంబంధం కాకపోతే మరొకటి. దాని అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది. కట్టిన మాలలోని సగం మాలను దేవుడి ఫోటోకు వేసి మిగతా మాలను తన జళ్ళో పెట్టుకుంటూ అంది పూర్ణ. నిజమే పూర్ణ, కానీ చూస్తూ చూస్తూ ఇంత మంచి సంబంధాన్ని వదులుకోవాలంటే చాలా బాధగా ఉంది. పడకుర్చీలో నిటారుగా కూర్చుంటూ అన్నాడు శంకరం. ఏమండి, మీరు ఏమి అనుకోనంటే నాదో మాట అంటూ అతని కేసి చూసింది. చెప్పు, కరణేషు మంత్రి అన్నారుగా నవ్వుతూ అన్నాడు. ఏమీ లేదండి, ఆ కట్నం డబ్బును మీకు తెలుసున్న వాళ్ల దగ్గర చేబదులుగా తీసుకుంటే. ఆమె మాటలు పూర్తి కాకముందే చివాలున కుర్చీలో నుండి లేచిన శంకరం, చూడు పూర్ణ, నా సంగతి తెలిసి కూడా ఇటువంటి సలహాలు ఎందుకు ఇస్తావు? ఇంతవరకు పుట్టి బుద్ధిరిగి ఎవరి దగ్గర దేహి అని చేయి చాపలేదు. ఇంతకు ముందు కూడా చాచబోను అంటూ విసురుగా కుర్చీలో నుంచి లేచాడు. ఏమండి, మీకే కాదండి, ఆ మాత్రం ఆత్మాభిమానం ఆత్మగౌరవం నాకు ఉన్నాయండి. అయినా నేను ఇప్పుడేమన్నాను? మీరు ఎంతో మంది పిల్లలకు స్కూలు ఫీజులు కూడా కట్టారు. అప్పుడంటే వాళ్ళు డబ్బులు లేక ఫీజులు కట్టలేకపోయారు. కానీ ఈనాడు ఆ పిల్లలు వారి తల్లిదండ్రులు బాగానే ఉన్నారు. వెళ్ళి వాళ్ళనే అడగమన్నాను అంతేగా. అయినా మీ నుండి సహాయం పొందిన వారిని మీరు తిరిగి అడిగినంత మాత్రాన మీ అభిమానానికి ఆత్మగౌరవానికి లోటనుకుంటే ఎట్లా? నిష్ఠురంగా అంది. నేను అలా చేసింది వారి దగ్గర నుండి ఏదో ఆశించి కాదు. అలా చేస్తే అది స్వార్థమవుతుంది.
నేనిప్పుడు వాళ్ళని అడిగి స్వార్థపరుణ్ణి అనిపించుకోలేను అని అన్న శంకరం నిస్త్రాణంగా తిరిగి కుర్చీలో కూలబడిపోయాడు. ఏమిటి మాస్టారు, ఏమైంది? సడన్ గా 2 రోజులు మీరు స్కూలుకు రాకపోయేసరికి ఏదోలా ఉంది, శంకరం మాస్టార్ని పలకరిస్తూ అన్నాడు హెచ్ఎం. ఏమి లేదు సార్, ఏదో ఒంట్లో బాగుండక రాలేకపోయాను, మంచం మీద నుండి లేవబోతూ అన్నాడు. ఆహా, మీరు లేవకండి మాస్టారు, మిమ్మల్ని చూస్తూ ఉంటే మీరు దేనికో మానసికంగా చాలా బాధపడుతున్నారు అనిపిస్తోంది. ఇటువంటివి నలుగురితో పంచుకుంటేనే తగ్గుతాయి, చనువుగా మాస్టారి భుజం మీద చెయ్యి వేస్తూ అన్నాడు హెచ్ఎం. నిజమే సార్, అయినా ఇంట్లో ఎదిగిన ఆడపిల్ల ఉన్న ప్రతి తండ్రికి ఈ మానసిక క్షోభ తప్పదనుకుంటా, తనలో తానే స్వగతంగా అనుకుంటున్నట్లుగా పైకి అన్నాడు శంకరం. చూడండి మాస్టారు, విషయం నాకు కొంచెం తెలిసింది. పోనీ ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోండి. ఎంతో క్యాజువల్గా ఉన్న హెచ్ఎం వంక అదోలా చూసిన శంకరం, చాలా thanks HM గారు, ఆ అవసరం వస్తే తప్పకుండా అడుగుతాను అంటూ అతను తలగడ మీదకు వాలి కళ్ళు మూసుకోవడంతో అక్కడి నుండి బయటికి నడిచాడు హెచ్ఎం. ఓనాడు ఆదివారం ఇంట్లో కూర్చుని పేపర్ చదువుతున్న శంకరం మాస్టారు కాలింగ్ బెల్ మోగడంతో, అమ్మ గాయత్రి, ఎవరో చూడు అని పిలిచారు. ఏంటి మాస్టారు అలా ఉన్నారు అంటూ ఎంతో ఆప్యాయంగా మాస్టారుని పలకరించారు అక్కడికొచ్చిన కొంతమంది విద్యార్థులు. వారు చూపిస్తున్న గౌరవానికి మనసులోనే పొంగిపోయిన శంకరం గారు, నేను బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు, మీ ఉద్యోగాలు ఎలా ఉన్నాయి అంటూ తనని చూడడానికొచ్చిన పాత విద్యార్థులందరినీ పేరు పేరున అడిగి తెలుసుకున్నారు. మాస్టారు, మీ దయవలనే మేము ఈనాడు ఎంతో మంచి హోదాల్లో ఉన్నాం. ఆనాడు మీరు మమ్మల్ని ఆదరించి ఫీజులు కట్టారు. అలాగే మాకు ఊరికే ట్యూషన్ చెప్పి మమ్మల్ని ఎంతో ఉన్నతమైన విద్యార్థులుగా తీర్చిదిద్దారు. ఈనాడు మేము ఇలా ఉన్నామంటే అది మీ సెలవే మాస్టారు అంటూ విద్యార్థులందరూ ఏకకంఠంతో అన్నారు. ఇందులో మా గొప్పదనం ఏమీ లేదు నాయనా, నేను చెప్పింది శ్రద్ధగా నేర్చుకుంటూ స్వశక్తితో వృద్ధిలోకొచ్చారు. ఓ మాస్టారిగా నాకు ఆనందం చాలు అన్న శంకరం మాస్టారి కళ్లల్లో కన్నీళ్లు రావడంతో వారికి తెలియకుండా భుజం మీది తుండుతో తుడుచుకున్నారు. అంతలో వాళ్ళందరికీ అన్నపూర్ణ మిఠాయిలు తీసుకుని రావడంతో, బావున్నారా అమ్మగారు అంటూ ఆమెను కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించిన విద్యార్థులు, సార్, మీ గురించి హెచ్ఎం గారి ద్వారా అన్నీ తెలుసుకున్నాం, మీరు కాదనకుండా వీటిని స్వీకరించండి, శంకరం మాస్టారి చేతిలో కొన్ని కవర్లు పెడుతూ అన్నారు ఆ విద్యార్థులు. ఏమిటి నాయనా ఇవి? అప్పుడే మీ దగ్గర డబ్బు తీసుకొని నేను ఇప్పుడు మాత్రం ఎలా తీసుకుంటాను అనుకున్నారు? శిష్యులుగా మీరు ఈ గురువు మీద చూపించిన అభిమానం చాలు అంటూ ఎంతో హుందాగా వాళ్ళు కవర్లతో ఇచ్చిన డబ్బుని తిరస్కరించాడు శంకరం.
మాస్టారు, మీ సంగతి మాకు బాగా తెలుసు. కానీ ఇది మేము మీకు జాలితో ఇవ్వడం లేదు. ఆనాడు మేము ఇవ్వలేని స్థితిలో ఉన్నాం కనుక ఇవ్వలేకపోయాం. కానీ ఈనాడు మీ దయ వల్ల ఇంకొకరికి ఎంతో కొంత సాయం చేసే స్థితిలో ఉన్నాం. మీరెప్పుడూ ఓ మాట అంటూ ఉండేవారు, మనకున్న దాన్ని ఇతరులకు కూడా పంచాలి అని. గుర్తుందా మాస్టారు? మరి ఈనాడు మేము చేస్తున్న ఈ చిన్న సాయాన్ని ఎందుకు కాదంటున్నారు? అయినా ఇది మీకు మేము చేస్తున్న సాయం కాదు, భక్తితో మీకు సమర్పించుకుంటున్న గురుదక్షిణ. దీనితో మన గాయత్రి వివాహం జరిపించండి మాస్టారు అంటూ మరలా ఆ డబ్బుని తిరిగి బలవంతంగా ఆయనకివ్వడంతో కాదనలేని శంకరంగారి కళ్లను మరలా కన్నీటి పొర కప్పేయడంతో నోటి మాట రాక శంకరం మాస్టారు వాళ్ళని ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని మనసులోనే దీవించారు. ఆ తర్వాత ఆ డబ్బుతో శంకరం మాస్టారి కూతురు గాయత్రి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.